Okay, hello friends, welcome to Swathi Varun. Friends, ఈరోజు మేమైతే గనక మాకు పొద్దున్న నుంచి మంచిగా ఫుల్గా వర్షం పడతానే ఉంది అనమాట. మాకు వర్షం పడినప్పుడు చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేశాను నేను, అవి యాడ్ చేస్తాను చూడండి. నైట్ స్టార్ట్ అయింది వర్షం పడడం, ఇప్పటివరకు అయితే ఆగలేదనమాట. ఇక్కడ మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాను నేను ప్రజెంట్. నాకు ఇంటి దగ్గర వర్కర్స్ రాలే, వాళ్ళు వస్తారేమో అని వెయిట్ చేసి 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 ఇలా వచ్చేసాను అనమాట. కాల్ చేస్తే వర్షం పడింది కదా అక్క రాలేలే అన్నారు. అందుకని అత్తకాడికి వచ్చింటే అత్త మంచిగా పకోడీ చేస్తుంది. ఎలాగో చేస్తుంది కదా, మనం కూడా షూట్ చేసుకుందాం, ఒక మంచి వీడియో వస్తుంది. మా అత్త స్టైల్ ఫిష్ పకోడీ ఎలా చేస్తుందో మీతో షేర్ చేస్తా ఈరోజు నేను. మ్యాక్సిమం వీలైనంత వరకు అయితే రెసిపీ మొత్తం షేర్ చేయడానికి ట్రై చేస్తాను, లేదంటే అక్కడక్కడ యాడ్ చేస్తాను. ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇందులో ఏం వేసిందో నాకు కూడా తెలియదు, వచ్చినాక అడిగి చెప్తాను నేను. నాకైతే ఒక పని అప్ప చెప్పింది, నిమ్మకాయలు కోయమని. కూర్చొని నిమ్మకాయలు కోస్తాను నేను, ఆమె వచ్చినాక చేస్తుంది. ఇక్కడైతే ఆల్రెడీ చేపలకి నీట్గా కడిగి పెట్టేసినాడు అనమాట మామ. యాక్చువల్లీ మామ ఇంట్లో లేడు, నంద్యాలకేం పోయినాడు. అందుకని నేను మా అత్త అయితే ఇక్కడ కలపడం మొదలు పెట్టినాం అనమాట. 1 2 3 4 5 6. బా ఇంత కరెక్ట్గా తీసుకున్నారో, ఉండేది ముగ్గురే కాబట్టి తలా రెండు సరిపోతాయిలే అని. సరే, మనమైతే నిమ్మకాయలు కోసి పెడదాం. ఏమేమి వేసినావు ఇప్పుడు దీంట్లో?
దాంట్లో కారం పొడి, కార్న్ పౌడరు, కొంచెం రంగు పొడి.
అంతేనా?
ఇగో ఇగో.
ధనియాల పొడి ఆడుండయా? అంతేలే. మైదా లేదులే, ఇంటికాడు ఉంది, ఇంకెవడు పోతాడు అంత దూరం.
లేదు.
మొన్న ఆ రోజు అదో కోసినాం కూడా కోయాలనా?
నిమ్మకాయలు కోసినావా?
గుజ్జు చూడు ఫస్ట్, కత్తిరియాలనా? నువ్వు వీడియో అయితే నేను కత్తిరించా. తింటామా బలం ఎంత బాగా తెలుసా, మా కోడి తింటామా బలం వచ్చేది. మన ఎవరు చెప్పినారు అవి కోడి తింటే బలం వచ్చేదని?
ఏదో ఒక విధంగా చికెన్ చికెన్ తినాలని.
పిల్లకి 10 రోజులు అయిందిలే నీసు పెట్టక, జ్వరం జ్వరం అని.
మనము తీపి తక్కువ తింటాము, నాన్ వెజ్ ఎక్కువ తింటాము.
నాన్ వెజ్ ఎక్కువ తింటాము. పాపం బిడ్డ ఎంత బాగా అడుగుతుందో, కోడి తింటే మా బలం వచ్చేది నాకు.
చాలే ఇంకా. అల్లం.
కలుపురా వచ్చి నువ్వే చేయాలి, నేనేం చేయను. జస్ట్ అక్కడక్కడ యాడ్ చేసుకుంటా నేను అంతే.
ఈకలు కూడా తెచ్చుకుంటాను.
ఏదో మా అత్త తొక్కలు తీసింది అబ్బా పైన అన్ని చేపకి. అందరూ అంటారు నువ్వు ఎప్పుడు వీడియో తీసినా వీడియో గనగడగా వణుకుతుంది అని. ఏం చేయాలో నా చేతులు అట్ట వణుకుతుంటాయి. ఇంక 24 గంటలు ఒక సెల్ఫీ స్టిక్ కానీ ఒక ట్రైప్యాడ్ కానీ మెయింటైన్ చేయాలి నేను. ఇంకా ఇప్పుడు దీంట్లో అయితే కనుక, ఒరే నరసింహ సౌండ్ తగ్గినానా.
రే సౌండ్ తగ్గించుకో.
అల్లం వెల్లుల్లి paste, food colour, corn powder, కారం పొడి, నెక్స్ట్ ధనియా పొడి. ఇందులో మనము మైదా పిండి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ అంత పెద్ద క్వాంటిటీ ఏం లేవు కాబట్టి జస్ట్ ఇంట్లోకే కాబట్టి సింపుల్ అనమాట ఇది. చల్లగా వర్షం పడేటప్పుడు వేడి వేడిగా చికెన్ కానీ చేప కానీ ఇలా పకోడీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట ఫీల్. అందుకోసం నేను తప్పలు ఇవి తీయద్దు, ఒప్పలకి గింజలు గింజలు బాగుందిలే నిమ్మకాయ.
వీళ్ళు వచ్చాక ఎప్ప ఎప్ప పోతారు.
పోతారు. ఈరోజు పోవాలంటున్నా. అయ్యో, గింజ పడింది ఒకటి.
అవసరం ఉందంటే.
అది చూసినావా, రసం ఎంత బాగా వచ్చిందో కోపలోనే. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట ఇది. ఈరోజు మా అత్త స్టైల్లో నేను మీకు చికెన్ చేప పకోడీ చూపిస్తాను. మా అత్త చేపల పులుసు పెడుతుంది. అబ్బా, అదృష్టం చేసుకోవాలి అట్లాంటి పులుసు తినాలంటే, అంత బాగా చేస్తుంది. ఒకరోజు వచ్చి మా అత్తతో చేపిస్తా ఒక మంచి వీడియో కోసం. ఎప్పుడు మా అమ్మ చేపల పులుసు చేసినా దాని చింతపండు పులుసు తప్ప ఏం దొరకదు మాకు. నిజంగా అత్త అంటే అంటే బాగానే చేస్తుందిలే కానీ కాకపోతే చింతపండు కుమ్మి వస్తుంది అనమాట.
కోడికి గుడ్డు వచ్చి కోడిని ఎక్కించిందంట.
అదే చింతపండు ఉంటుంది, చింతపండు మాన్ తెచ్చి చేపలలో పెడుతుంది. చింతపండు మాన్ తెచ్చి చేపలు పెడుతుంది మా అమ్మ. అందుకే అది కొంచెం టేస్ట్ అప్పుడప్పుడు ఆ చింతపండు మాన్ టేస్ట్ వస్తుంది అనమాట. కానీ ఒక రోజు నువ్వు తెచ్చేసిన చూసినావా, సంపుకుంటూ సంపుకుంటూ తిన్నాం నేను నాన్న. అమ్మ పెట్టినట్టు అమ్మ చేసింది కారం.
కారం.
అబ్బా, నేను సంపని చేసినారు మీరు అని. ఆ మసాలా రెండు గింజలు పడతాయమని.
నిమ్మకాయలు ఏడు నేను మానుకున్న పకోడీ చేయకున్నా. పిండేలాగా నిమ్మ రసం లేక లేకుంటే కాడికి మగ్గుతా ఉండేది బాగా కలిపి.
గంట సేపు చాలే, ఎక్కువసేపు ఏం అవసరం లేదు కానీ. ఓకే, ఇంకోటి పిండమంటావా?
చాలు.
చాలంటావా? ఏమో పిండి గట్టిగా ఉంది అని.
అది కూడా పిండేసి అప్పు.
చాలా సింపుల్గా.
లేకపోయినా బంక బంక చూడు.
చేపలు మైదా పడితే బాగుంటుందంట టేస్ట్. అంటే మనము 2 కేజీలు అట్లా వేసుకుంటే తక్కువ పడుతుంది అందుకు.
అట్లా వేసుకుంటే మసాలా తక్కువ. అప్పుడు అయ్యో, దీంట్లో చికెన్ మసాలా మర్చిపోయాను. ఉంది తీసుకొచ్చినా కానీ మర్చిపోయాను.
ఈరోజు సరదా సరదా చేపల పకోడీ అనమాట మా ఇంట్లో. సరదాగా టైంపాస్ కోసం <laughs> నోటికి ఏమైనా కారం కారంగా స్పైసీ స్పైసీగా తినాలి అనిపిస్తుంది కాబట్టి వర్షానికి వాతావరణం చూసినారా, ఇప్పటికీ కూడా ఫుల్ మబ్బులాడుతున్నాయి. మన హౌస్ అయితే లాస్ట్ కొంచెం బ్యాలెన్స్ ఉంది, అది ఒకటి కంప్లీట్ చేసింటే బాగుండేది వాళ్ళు వచ్చి ఈరోజు. బట్ నాకు ఈరోజు వర్షం పడింది కదా అనేసి హ్యాండ్ ఇచ్చేసారనమాట. ఇంకేం చేస్తా, అందుకే నేను కూడా వచ్చి అత్తకాడ కూర్చొని పకోడీ చేస్తుంటే వీడియో తీసుకుంటున్నాను. ఇంకా <laughs> చికెన్ మసాలా ఏంది మా కుమ్ముతున్నావు మొక్క అంతా.
ప్యాకెట్ వాసన రాదు.
వాసన కోసం వేసుకుంటున్నావా?
వాసన అది వచ్చింది, వాసన వచ్చింది.
అయ్యయ్యో, పిండి పోసినా మళ్ళీ గట్టిగా అయిపోయింది.
ఏం చేద్దాం?
వెనిగర్ కూడా లేదు యాడ్ చేసుకోనికి. ఆగు, ఉప్పలో ఏమైనా రసం ఉందేమో చూద్దాం. తగ్గలే.
నీళ్ళు తగ్గలే స్వామి.
అన్నే కానీ ఇన్నాళ్ళతోనే కానీ. ఓకే, ఇప్పుడు బాగా కట్ చేసి నీట్గా కడిగి తొక్కలు తోలు తీసుకున్న చేపను తీసుకొని మంచిగా మసాజ్ చేయాలన్నమాట మసాలా పెట్టి.
కారం పెడతాను.
<laughs> చేపని కోసి కారం పెడుతుంది ఇప్పుడు దానికి, ఒప్పలొప్పలు కోసి, మామూలు కూడా కాదు.
మీ మామను కోయలేను కాబట్టి చేపని మీ మామని తలుచుకొని కోసి
<laughs> ఏయ్ కారం పెడుతుంది అట్నే. మామ మీద కోపం షాప్ మీద వెళ్ళిపోతుంది ఇక్కడ. అయ్యయ్యో షాపా, మామ బదులు షాప్ బలవుతుంది.
మామ చేప.
మామ మీద కోపం షాప్ మీద పోతుంది ఇక్కడ. అందుకే ఏయ్ ఉప్పలొప్పలు పెడుతుంది కారం వాటినే చేపకి. మంచిగా చేపకి మసాలా ఎంత మంచిగా పెట్టుకుంటే పకోడీ అంత బాగుంటుంది. ఓ ఓ గాలికి ఎగిరిపోతున్నాయి పౌడర్లు.
పాపం మామ ఇంటే ఏడ్చాడేమో అబ్బా. అయ్యయ్యో ఇంత పగ ఉందా నా మీద మీకని.
మీ మామ మీద కోపాన్ని బకెట్లు వేసి దబా దబా ఆయన అంటే నా మీద కోపం నా బట్టలు నొక్కుతున్నావులే.
అదే కదా ఇంకా అంతే కదా, మనిషిని ఏమనలేక బట్టల మీదనో బోకుల బొచ్చల మీదనో చూపెట్టాలి ఇంకా అంతే.
మన ఆడళ్ళ పరిస్థితి
అంతే, ఇంకేం చేస్తాం. ఓకే, బాగా కట్ చేసుకున్న మంచి చేప ముక్కలో తగినంత మసాలా, ఎంత మంచిగా మసాజ్ చేస్తామో మసాలా పెట్టి అంత మంచిగా చేప ఫ్రై అవుతుంది అనమాట. ఇది బాగా కలిపిన తర్వాత ఒక గంటన్నర 2 గంటలు అలా పక్కన పెట్టేయాలి మ్యారినేషన్ అవ్వడానికి. టోటల్లీ 6 చేపలు ఉన్నాయన్నమాట. ఇవి ఏం చేపలంటే దీనిని మా సైడ్ జిలేబీలు అంటారు, జిలేబీ అంటారు దీనిని, ఇంకేమంటారు అత్త? పైలట్లు అంటారు, ఓ ఏందో ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు, గొగ్గురాయిలా ఏంటో అంటారు దీన్ని, గొరకలు అంట.
పైలట్లు అంటారు, గొరకలు గొరకలు అంటారు, గొరకలు గొరకలు.
ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తారబ్బా.
ఈ చేపకున్న పేర్లు యా చేపకు లేవు.
అదే కదా, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పేరు పిలుస్తారు దీన్ని.
జిలేబీలు అంటారు, చిప్పలు అంటారు, గురకలు అంటారు, గోదావరి చేప అంటారు.
ఇదే కానీ బాగా తీసిన మామ పైన తోలు మాత్రం నీట్గా చేపకు చర్మం వలిసిన అడేసి చేపను ఎవడం తోముతాడు, చర్మం తీస్తాడు, చర్మం తీసినారు చేపను పట్టుకొని.
సునీల్కి ఇట్లా తోలు ఇచ్చే నచ్చదు.
తోలు తోలు తోమితేనే టేస్ట్ బాగుంటుంది చేప.
ఈ రోజు 2 కేజీలు చేప రోకు కూర వండాల్సినది, పులుసు పెట్టాల్సినది, అది మిస్ అయింది. దీని కారం అయిపోయింది.
కారం ఇది పకోడీకి అయితేనే బాగుంటుంది, పులుసు కూడా తప్ప ఉంటుంది చేప.
ఇది పూర వాసన వస్తుంది.
ఎప్పుడు మట్లోనే మట్లోనే ఉంటుంది కాబట్టి ఇది.
కానీ ఇది తినాల్సిన చేప, ఇది గలీజ్ తినదు.
అందులో ముళ్ళు ఉండదు చేప, అంటే విక్కునాడు తినొచ్చు, అంత నీట్గా ఉంటుంది. మళ్ళీ
చేపలలో తినాల్సిన చేప.
ఈరోజు వీడియో మొత్తం సరదా సరదాగా మాటలతో, టైంపాస్ టైంపాస్ మాటలతో అయిపోతుంది అబ్బా. మంచి ముచ్చట్లతో సరదా చేపల పకోడీ అవుతుంది ఇది. నేను ఇంటికాడ పని పాటలేదని వచ్చి ఏం చేయాలి, కూలీల కోసం ఎదురు చూసి ఎదురు చూసి వాళ్ళు రామని ఫోన్ చేసి చెప్పేసరికి ఇటు పడి వచ్చింది. ఇంకా అయిపోయినకి వచ్చింది. ఇంకా ఆల్మోస్ట్ కొంచెం ఇంకా బండల కోసం తిరుగుతున్నా, బండలు వచ్చే అంతే.
వాళ్ళు కూడా టైం పాస్ కోసం చేస్తున్నారు ఇది డబ్బుల కోసం.
ఓ 2 రోజులలో అయిపోవాల్సిన పని 11 రోజుల నుంచి చేస్తున్నారు వాళ్ళు.
అదే టైం పాస్.
ఒక రోజు ఒక ఇద్దరు వచ్చారు, ఆడతా ఆడతా ఆటలు బిగించుకున్నారు, టైం పాస్ అయిపోయా. అంతా మాతో చెప్పాలని నేను షేవ్ పెట్టలే, లేకుంటే నేను గబగబా మసాలా పెట్టింది కూర్చొని. ఏదైనా కానీ ఒకరి చేత చేసిన రుచి బాగుంటుంది. ఎవరు వచ్చారు?
మా వాకిలి కట్టడ్డ పెట్టినా మళ్ళీ ఎవరు వచ్చి మళ్ళీ వచ్చిపోతుంటారు, లేకపోతే ఏంది ఇంటికాడ మనిషి.
ఓకే, మన చేపల పకోడీ అయితే కలపడం అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము దగ్గర దగ్గర ఒక గంట గంటన్నర మ్యారినేట్ చేసుకుందాం. మంచిగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే తొందరగా మ్యారినేట్ అయిపోతుంది. అయిన తర్వాత పకోడీ కాల్చేటప్పుడు ఒక చిన్న వీడియో యాడ్ చేసుకుందాం. చూసారా, మొత్తానికి వచ్చేసి మా అత్త స్టైల్ అయితే ఫిష్ పకోడీ అయితే రెడీ చేసింది అనమాట. ఇంకా దీన్ని పక్కన పెట్టేద్దాం. కాల్చేటప్పుడు వచ్చి ఒక చిన్న క్లిప్ యాడ్ చేసుకుందాం, చూద్దాం ఎలా ఉంటుందో. చాలా సింపుల్గా టకా టకా చేసేసింది అంతా, మొత్తం ప్రాసెస్ అంతా కూడా. ఓకే, నేనేంటంటే ఎవరికి ట్రై చేయమని చెప్పట్లేదు, బట్ జస్ట్ మా అత్త స్టైల్లో ఎలా చేస్తుందో ఒక చిన్న వీడియో అయితే సరదాగా మీతో షేర్ చేస్తున్నా అంతే. వచ్చింది సౌండింగ్. మన చేప పకోడీలోకి ఇది అదిరిపోయే కాంబినేషన్ అనమాట. పచ్చిమిరపకాయల పచ్చడి, వేడి వేడిగా అన్నం అయితే రెడీ అవుతుంది. అత్త మిరకాయలు పగులుతాయేమో అత్త, టాప్ మనీ.
పచ్చిమిరపకాయలు టాప్ అంటాయేమబ్బా.
అంటే పోయలే కదా.
అదే మిరపకాయలు పగులుతా టాప్ అని పగులుతుంది మూతి కూడా. వేడి వేడి రొట్టి పచ్చడి, పచ్చిమిరపకాయలు రొట్టి. పప్పులేవు పప్పులేవు.
ఏలంగే.
ఇంత చింతపండు, టమాటా పండు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, ఉప్పు
రెండు తెల్లకాయలు.
అదే వేసుకుంటే పచ్చి ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు కాదు తెల్లవాయలు.
వెల్లిపాయ.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. చిన్న ఉల్లిపాయలు అంటారు, తెల్లగడ్డలు అంటారు. ఒక భాష ఒక్కొక్క రిలేషన్ అంతే. చాలు ఒక రెండు. చాలా హెల్దీ అండ్ పక్కా రాయలసీమ స్టైల్ ఫుడ్ అనమాట ఈరోజు మాది లంచ్ స్పెషల్ ఇది. వేడి మంచి స్పైసీ ఉంటుందేమో అబ్బా పచ్చికారం. ఇప్పుడు ఇంకా మా పరిగెత్తాలి సందల పచ్చికారం తిని పరిగెత్తాలి మామ. పచ్చి మిరపకాయల పచ్చడి ఎంత బాగుంటుందో టేస్ట్ ఇది. అమ్మ అయితే ఉడకబెట్టి ఎనుపుతుంది
అటు కూడా చేసుకోవచ్చు.
దిలని. ఈ పచ్చికారం ఉంటే చాలు, ఏమున్నా లేకుండా కడుపు నిండా తినేచ్చు అనిపిస్తుంది. ఒక ముద్ద తినే రెండు ముద్దలు ఎక్స్ట్రా. చాలా సింపుల్ అనమాట. పచ్చిమిరపకాయ, టమాటా, ఉల్లిగడ్డ, 2 వెల్లిపాయలు, కొంచెం చింతపండు, పచ్చిమిర్చి ఏంటంటే మనకి ఎంత కావాలంటే అంత కారం యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. జస్ట్ కొంచెం ఆయిల్ వేసి మంచిగా ఫ్రై చేసుకొని రోట్లో వేసుకోవడం, దంచుకోవడం. రోట్లో రోల్ లేని వాళ్ళు ఏంటంటే మిక్సీలో జస్ట్ ఒక 2 రౌండ్లు అలా వేసి అలా తీసేసినామంటే అద్రిపోయే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు చేప పకోడీలోకి అదిరిపోయే కాంబినేషన్ అనమాట ఇది. రుచికి తగినంత ఉప్పు. అమ్మ పప్పులు అన్నీ ఏంచి చిన్నది వెనకాల కారం దంచిన. కారం దంచుతానని అడుగుతుంది గుండు వచ్చి నన్ను. చికెన్ తింటామా లావైతా బలం వచ్చేది మా నాకు కోడి పెట్టువాడిని.
చూసుకొని దంచుకోవాలి, లేకపోతే కంట్లో పడతాయి.
అమ్మో కంట్లో పొద్దున వేసుకున్నా మిరపకాయ. ఏం వేసినా అంటే చింతపండు వేసినానా, చింతపండు వేసి దంచనికి రసం వచ్చి కంట్లో పడింది.
పచ్చిమిరపకాయలు.
అబ్బో పచ్చిమిరపకాయలు బల్లెట పడతాయి తల్లి కళ్ళల్లో. ఎవరో పకోడీ కలుపుతానేనా, పకోడీ కలుపుతుంటే కరెక్ట్ కారం కంట్లో పడింది మొత్తం. కంట్లో పోయి నీళ్ళు పెట్టుంటే మొత్తం తేలింది కంట్లోంచి నూనె కారం అని. తండ్రికల్లా ఆడిన ఆ రోజు నేను దంచడం.
అయిపోయింది. గిన్నెలు తెచ్చాను.
అబ్బా తప్పలు తప్పలు
ఈ తొక్కలు ఇట్లే బాగుంటుంది పచ్చడిది.
పచ్చిమిరపకాయలు తొక్కలు తొక్కలు ఉన్నాయి స్వామి.
పచ్చడి ఇదే టేస్ట్.
పచ్చి మిరపకాయ తొక్కల పచ్చడి.
ఫోన్ సామాన్యంగా అందుకోదు.
ఇవి ఓకే, వన్ టైం అయితే కాల్చడం అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సెకండ్ టైం కాల్చేటప్పుడు మళ్ళీ చూద్దాము. అలా పోయి ఛార్జింగ్ పెట్టుకొచ్చుకుందాం. ఇంకో రెండు ఉన్నాయి కాల్చేవి. ఓకే, లైటింగ్ లేక అట్లా కనపడుతుంది వీడియోకి. లైటింగ్ పెట్టినకి ఫోన్లో ఛార్జింగ్ లేదు. ఇప్పుడు దీన్ని టూ టైమ్స్, సెకండ్ టైం కాల్చడం అనమాట చేపని.
టేస్ట్ చూసి చెప్పు స్వాతి.
చెప్తా, నేనే టేస్ట్ చూసి చెప్తా. లాస్ట్ టైం నేను చేసింది నీతో టేస్ట్ చూపించిన కాబట్టి. బా, అన్నీ వేడి వేడిగా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు నేను మా అత్త చేసిన చేప పకోడీ అండ్ పచ్చిమిరపకాయల పచ్చడి టేస్ట్ చూసి మీతో ఎలా షేర్ చేస్తా. ఈ పచ్చడి చూసి నా నోట్లో నీళ్ళు వస్తున్నాయి నాకు. అసలే పచ్చళ్ళు అంటే పిచ్చి. బా, పచ్చడి అయితే సూపర్ ఉంది తా. ఫుల్ స్పైసీ స్పైసీగా భలే ఉంది.
చేప చూడి.
చేప కూడా చూస్తా.
బా, చేప వేడి వేడి ఉంది, నోరు కాలుతుంది, జాగ్రత్త.
అన్నీ వేడిగానే ఉన్నాయి, పచ్చడి వేడిగా ఉంది. నువ్వు చేసినాక టేస్ట్ పేరు పెట్టాలనా?
అదిరిపోతుంది కాంబినేషన్.
అదిరిపోయింది పో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తానికి ఇది ఈరోజు వీడియో అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఒరిజినల్ వాయిస్తో ఈరోజు వీడియో అయితే మొత్తం రివీల్ చేశాను అనమాట. లాస్ట్లో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఈ చిన్న వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. నిజానికి టేస్ట్ అయితే చాలా బాగుంది. జస్ట్ మా అత్త వాళ్ళ ఇంట్లో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ చేసిన చికెన్, సారీ, చేప పకోడీ వ్లాగ్ అనమాట. సండే స్పెషల్ వ్లాగ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. వీడియో అంతా కామెంట్లో షేర్ చేయండి. చాలా రోజుల తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వకుండా వీడియో ఎండింగ్ వరకు పెట్టాను అనమాట. ఓకే, వీడియో తప్పకుండా కామెంట్.